Welcome back to Suman Guru education YouTube channel. Telangana TET మరియు DSCని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ అభ్యర్థుల కోసం తెలుగు కంటెంట్ నుంచి ఈ వీడియో రూపొందిస్తున్నాను. తెలంగాణ TET మరియు DSC aspirants కోసం తెలుగు కంటెంట్ నుంచి వస్తున్న మొదటి టెస్ట్ ఇది. అంటే కంటెంట్ మీకు టెస్ట్ల రూపంలో ఇస్తూ ఉంటాను. ఒక విధంగా కంటెంట్ రివిజన్ అయిపోతుంది, ఇంకొక విధంగా టెస్ట్ జనరల్గా మనకి మనం ఎగ్జామిన్ చేసుకోవడం కూడా అయిపోతుంది. ఈ విధంగా మీకు నేను ఇస్తూ ఉంటాను, ఫాలో అయిపోండి. వీటి యొక్క జవాబుల్ని వీడియో పూర్తయిన తర్వాత చివరికి ఇస్తాను. ముందు వీడియో అయితే చూడండి, టెస్ట్ అయితే రాయండి. ముందు ఒక పెన్ను పేపర్ పెట్టుకొని టెస్ట్ రాయండి. ఎన్ని మార్కులు వస్తున్నాయో చూడండి. తర్వాత ఏమేమి బిట్లు తప్పైనాయో ఆ తప్పైనటువంటి బిట్లు ఇంకొకసారి చెక్ చేసుకుంటే ఇది మీకు రివిజన్ అయిపోతుంది. సరే, మనం ఆలస్యం చేయకుండా ప్రారంభించేద్దాం. ముందుగా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Bit number 1, match the following రూపంలో బిట్ ఇచ్చాను, జతపరచండి అని చెప్పి ఇక్కడ బిట్టు ఇవ్వడం జరిగింది. మ్యాచ్ the following రూపంలో బిట్ అనేది వచ్చింది. ఎడమ వైపున పాఠ్యాంశాలని ఇవ్వడం జరిగింది. 7వ తరగతి తెలుగు పాఠ్యాంశాలని ఇవ్వడం జరిగింది. కుడివైపున ఆయా పాఠ్యభాగాల కవులు లేదా రచయితల గురించి ఇచ్చాను. సో ఏ పాఠం యొక్క కవి లేదా రచయిత ఎవరు అనేది జతపరిస్తే ఈ పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ సరైనది వస్తుంది, అది ఏదో గుర్తించండి. వీటి జవాబులు ఈ టెస్ట్ అయిన తర్వాత చివరికి ఇస్తాను. డైలీ టెస్ట్లు ఉంటాయండి, ప్రతిరోజు కూడా మీకు టెస్ట్లు ఉంటాయి. ప్రతిరోజు మీకు టెస్ట్లు ఉంటాయి. డైలీ టెస్ట్లు పెడతాను నేను. ఉదయం 6 గంటలకి ప్రతిరోజు కూడా టెస్ట్ ఉంటుంది మీకు.
ఓకే, ఇప్పుడు రెండవ ప్రశ్న చూద్దాం. చివరికి కీ ఇస్తాను చూడండి. రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం, బిట్ నెంబర్ 2. రెండవ బిట్టు మళ్ళీ ఒకవైపు 4 పాఠాలను 7వ తరగతి నుంచి 4 పాఠాలని తీసుకోవడం జరిగింది. కుడివైపున వాటి యొక్క సాహిత్య ప్రక్రియల్ని ఇచ్చాను. అంటే ఏ పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది, ఏ పాఠం ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది, వీటిని జతపరచాల్సి ఉంటుంది. చదువు, నాయనమ్మ, అమ్మ జ్ఞాపకాలు, పల్లె అందాలు, వచన కవిత, కథాకావ్యం, కథానిక కావ్యం. వీటిని ఆయా పాఠ్యాంశాలని వాటి యొక్క ప్రక్రియలతో జతపరిస్తే పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక సరైన ఆప్షన్ అనేది మనకి దొరుకుతుంది. అది ఏదో గుర్తించండి. పెన్ను పేపర్ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. ఒక సరైన ఆన్సర్ మీకు దొరుకుతుంది. మూడో ప్రశ్నని మనం చూద్దాం. బిట్ నెంబర్ 3. క్రింది వాటిలో అసత్య ప్రవచనం ఏది అంటే రాంగ్ స్టేట్మెంట్ని గుర్తించండి. అసత్య ప్రవచనం అంటే రాంగ్ స్టేట్మెంట్. ఆప్షన్ 1, ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు, విక్రమార్కుని మంత్రి భట్టి, విక్రమార్కుని సైన్య పాలకుడు గోవిందచంద్రుడు, త్రివిక్రముడు విక్రమార్కుని ఆస్థానపు కోశాధికారి. త్రివిక్రమునికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి పేరు కమలాకరుడు, అజ్ఞాని, జడాశయుడు. ఇలా 4 ఆప్షన్లు ఇచ్చాము. ఇందులో రాంగ్ స్టేట్మెంట్ ఒకటి ఉంది, అది ఏదో గుర్తించండి. బిట్ నెంబర్ 4, నాలుగవ బిట్ని మీరు చూడండి. బిట్ నెంబర్ 4, కాశ్మీరు దేశాన త్రివిక్రముడికి వేద వేదాంగాలను ధర్మశాస్త్రములను నేర్పిన వారు ఎవరు? కాశ్మీరు దేశాన త్రివిక్రముడికి వేద వేదాంగాలను ధర్మశాస్త్రములను నేర్పిన వారు ఎవరు? చంద్రకేతుడు అన్న బ్రాహ్మణ పండితుడు, గౌతముడు, భరద్వాజుడు, వామదేవుడు. ఇలా నాలుగు ఆప్షన్లు ఇచ్చాం. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఐదవ బిట్టు, సాదృశ్యముగా అను పదానికి అర్థం ఏమిటి? సాదృశ్యముగా అన్న పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ 1 కొలత, ఆప్షన్ 2 సమానముగా, ఆప్షన్ 3 మంచి దృష్టి, ఆప్షన్ 4 దృష్టి మందము. ఇలా నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇప్పుడు మనం ఆరో బిట్ని చూస్తున్నాం. బిట్ నెంబర్ 6, ఆరవ బిట్టు. క్రింది వ్యుత్పత్త్యర్థములను వాటి పదాలతో జతపరచండి. వ్యుత్పత్త్యర్థములను వాటి పదాలతో జతపరచండి. కమలాకరం, పుత్రుడు, గురువు, సౌజన్యం ఇవి వ్యుత్పత్తి పదములు. వాటి అర్థాలు పక్కనున్నాయి. మంచితనముతో కూడిన స్వభావము, అజ్ఞాన అంధకారమును తొలగించువాడు, పున్నామ నరకం నుంచి రక్షించువాడు, కమలములకు ఆకారము సరస్సు, ఇలా ఉన్నాయి. వీటిని జతపరచినట్టయితే పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ సరైనది అవుతుంది. అది ఏదో గుర్తించండి. నెక్స్ట్ బిట్ నెంబర్ 7, క్రింది వాటిలో సంభావన పూర్వపద కర్మధారయ సమాసమును గుర్తించండి. సంభావన పూర్వపద కర్మధారయ సమాసముని గుర్తించండి.
పద్యగద్యములు, మృదుభాష, పరభూమి, కాశ్మీర దర్శనం, కాశ్మీర దేశం. ఇలా వీటిలో సంభావన పూర్వపద కర్మధార్య సమాసం ఏదో గుర్తించండి. బిట్ నెంబర్ 8, ఎనిమిదో బిట్టు, వాలం అన్న పదానికి నానార్థం కానిది ఏది గుర్తించండి. ప్రశ్న బాగా చూడండి. వాలం అన్న పదానికి నానార్థాలు ఒక 3 ఉన్నాయి. అందులో నానార్థం కానిది ఏది గుర్తించండి. నేను అడుగుతుంది నానార్థం కానిది. ప్రశ్న బాగా అబ్జర్వ్ చేయండి. సరైన ఆప్షన్ గుర్తించండి. బిట్ నెంబర్ 9, తొమ్మిదో బిట్టు, ద్విజుడు. ద్విజుడు అన్న పదానికి పర్యాయ పదం కానిది ఏది? బ్రాహ్మణుడు, బాపడు, కమలాకరుడు, భూసురుడు. ద్విజుడు అన్న పదానికి పర్యాయ పదం కానిది ఏది గుర్తించండి. బిట్ నెంబర్ 10, పదో బిట్టు, క్రింది వాటిలో సత్య ప్రవచనంని గుర్తించండి. క్రింది వాటిలో సత్య ప్రవచనంని గుర్తించండి. ఆప్షన్ 1 కొరవి గోపరాజు, 15వ శతాబ్దానికి చెందిన భీమ్గల్ ప్రాంతపు కవి. ఆప్షన్ 2 కొరవి గోపరాజు గారి రచన సింహాసన ద్వాత్రింశిక. కొరవి గోపరాజు పల్లికొండ సంస్థానానికి చెందిన మహారాజా రాణా మల్లన ఆస్థాన పండితుడు. ఆప్షన్ 4 పైనున్న అన్ని ఆప్షన్లు సరైనవే. ఇది 10వ ప్రశ్న. ఈ 10 ప్రశ్నలకు సరైన సమాధానాల్ని గుర్తించండి. మీరు ఒక పెన్ను పేపర్ అందుకొని వాటి మీద టెస్ట్ రాసిన తర్వాత మొత్తము అన్నిటినీ కూడా, అంటే ఒకటో బిట్ ఆన్సర్ ఏంటి, సెకండ్ బిట్ ఆన్సర్ ఏంటి, మూడో బిట్ ఆన్సర్ ఏంటి, నాలుగో బిట్ ఆన్సర్ ఏంటి, ఐదో బిట్ ఆన్సర్, ఆరో బిట్ ఆన్సర్, ఏడో బిట్ ఆన్సర్, ఎనిమిదో బిట్ ఆన్సర్, తొమ్మిదో బిట్ ఆన్సర్, 10వ బిట్ ఆన్సర్, వీటి ఆన్సర్లను దయచేసి మీరు కామెంట్ బాక్స్లో అన్నీ కూడా మీరు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ రాయాలి కదా, ఈ 10 ప్రశ్నలకి ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ రాయాలి కాబట్టి 24 అవర్స్ నేను టైం ఇస్తున్నాను. రెండవ టెస్ట్లో వీటికి నేను మొదటగా ఇచ్చి, అంటే 24 గంటల్లో అందరూ కూడా టెస్ట్ రాస్తారు. టెస్ట్ రాసిన తర్వాత మీకు ఎవరెవరికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది, అదే అంటే మీరు మీ యొక్క ఆన్సర్లని కామెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి. కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే ప్రోత్సాహంతోనే నేను మరిన్ని వీడియోల్ని చేస్తూ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ మీకు సెకండ్ టెస్ట్ అనేది రేపు ఉదయం 6 గంటలకు తీసుకువస్తున్నాను. అక్కడ మొదటగా టెస్ట్ 1 యొక్క ఆన్సర్ల గురించి డిస్కషన్ చేసిన తర్వాత టెస్ట్ 2 ఒక 10 ప్రశ్నల్ని మళ్ళీ నేను మీకు ప్రశ్నాపత్రం రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తాను, టెస్ట్ రాస్తారు. కాబట్టి దీన్ని ముందు చేయండి. ఇకపోతే మీ యొక్క జిల్లాలో అంటే తెలంగాణ ప్రాంతంలో ఎవరైతే టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీ మీ జిల్లా వాట్సాప్ గ్రూపుల లింక్స్ని నేను క్రింద కామెంట్ బాక్స్లో ఇచ్చాను. మీరు ఆయా జిల్లా లింక్స్ని ఓపెన్ చేసి మీరు ఏ జిల్లాకు చెందిన వారైతే ఆ జిల్లా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పీడిఎఫ్లు అన్నీ కూడా మీకు అంటే పీడిఎఫ్లు, వీడియోలు, కంటెంట్ అంతా కూడా ఆ వాట్సాప్ గ్రూపుల్లో నేను ఫ్రీగా మీకు అందిస్తాను. ముందైతే ఈ కామెంట్ బాక్స్లో మీ యొక్క జిల్లా వాట్సాప్ గ్రూప్ తీసి అందులో మీరు జాయిన్ అయిపోండి. సరే, వీటి జవాబులు చెప్పాం కదా, సెకండ్ టెస్ట్లో 24 అవర్స్లో మీ ముందు తీసుకువస్తాను. అందాక టెస్ట్ రాయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.